Welcome to Sri Nagu Vlogs. ఈరోజు నేను మామిడికాయ కాల్చిన పచ్చడి చూపించబోతున్నాను. మా ఇంటి ముందున్న మామిడి చెట్టు నుంచి మామిడికాయలు తెంపుకున్నాను. స్టవ్ వెలిగించేసుకొని ఒక ఇనుప జాలి లాంటిది పెట్టుకొని పచ్చిమిర్చి వెల్లుల్లిపాయలు కాల్చుకోవాలి. తర్వాత టొమాటోస్ ఒక రెండు కాల్చుకోవాలి. తర్వాత మామిడికాయ కూడా, అంటే టొమాటోస్కి మామిడికాయకి ఘాట్లు పెట్టి కాల్చుకోవాలి, లోపల మంచిగా ఉడుకుతుంది. తర్వాత వీటి పొట్టు తీయాలి. వెల్లుల్లిపాయ కూడా పొట్టు తీసేసి పచ్చిమిర్చి వెల్లుల్లిపాయ ఫస్ట్ దంచుకోవాలి. తర్వాత టొమాటో వేసి దంచుకోవాలి. తర్వాత మామిడికాయను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వాటిని కూడా దంచేసుకోవాలన్నమాట. ఉల్లిపాయలు సన్నగా తరిగేసుకొని ఈ పేస్ట్లో ఉల్లిపాయలు వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత పోపు కోసం బాండి పెట్టుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కొంచెం పసుపు, కరివేపాకు ఇవన్నీ వేసేసుకొని మనం ఆల్రెడీ ముందు చేసి పెట్టుకున్నాం కదా పచ్చడి, దానిలో కలుపుకోవాలన్నమాట. ఇది ఎలా ఉంటుందంటే పచ్చి పులుసు చేసుకుంటాం కదా, పచ్చి పులుసు లాగే ఉంటుంది. కాకపోతే ఇదేమో దగ్గరగా ఉండే పచ్చడి అనమాట. టేస్ట్ పుల్ల పుల్లగా చాలా బాగుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. Please like, share, subscribe.